ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. ఇగో మన తోటలో ఉల్లి పొరక ఉంది చాలా అనేది కూడా అక్కడున్న చెట్టు కట్ చేశాను. అటు సైడ్ కాదు, ఇక్కడ మధ్యలో ఇంకొకటి ఉంటుంది. ఇదిగోండి ఇంతనైతే కట్ చేసి ఇదంతా కూడా కట్ చేసుకున్నాము. ఈవినింగ్ అయితే నేను సొరకాయ రొట్టె చేద్దాం అనుకున్నాను. దాంట్లో ఈ యొక్క ఉల్లి పొరక వేసుకున్నాం అనుకోని చాలా బాగుంటుంది. దాంతోపాటు ఈ యొక్క పుదీనా కూడా కట్ చేసుకుందాము. కొమ్మలు కొమ్మలు కట్ చేసుకోవాలి, చూపిస్తాను. ఇదిగోండి ఇలా కట్ చేసినప్పుడు నేను ఏం చేశానంటే దానికి ఏమైనా ఇలా వాడిపోయిన ఆకులు ఏమైనా ఉన్నాయనుకో నేను తీసేసాను. అక్కడే వేస్తే అవి అక్కడే డికంపోజ్ అయిపోతాయి. ఇక్కడ నేను పిల్లర్ పక్కన ఎందుకు పెట్టానంటే ఎండ బాగా ఉంది అందుకోసం అని. ఇదిగోండి పుదీనా కూడా మనం ఏంటంటే కొమ్మలు కొమ్మలు కట్ చేసేయాలి. కొమ్మలు కొమ్మలు కట్ చేస్తే మంచిగా గ్రోత్ వస్తుంది. కొమ్మలు కట్ చేస్తే మంచిగా ఇప్పుడు వచ్చేటప్పుడు మంచిగా వస్తుంది చిగుళ్ళు. అటు ఇటు ఎగిరిపోతున్నాయి, ఏం కాలేండి. తీసుకుంటప్పుడు మళ్ళీ కింద పడేయని ఏరేసుకుందాం. ఎందుకంటే ఒక చేతితో ఫోన్ పట్టుకుని కట్ చేయడం అంటే కొంచెం కష్టమైన పని. ఇంకోండి పుదీనా చూడండి ఎంత మంచిగా వచ్చింది. దీంట్లో మనకి ఇక్కడే ఆకులు ఆకులు మంచిగా ఏరేసుకొని అవసరం లేని దీంట్లో వే ఇక్కడే వేసేసి వెళ్ళిపోయామనుకోండి, అది మంచిగా డికంపోజ్ అయిపోతుంది. మళ్ళీ ఆ వేళ్ళు ఉన్నాయి కదా, మన కుండీలో పెట్టేసుకుంటే మళ్ళీ వస్తుంది. కొన్ని కొమ్మలు బాగా ముదిరిపోయినట్టు అయిపోయినాయి, అందుకని లేతగా ఉన్నప్పుడు వచ్చేవి ఆకులు మంచిగా ఫ్రెష్గా వస్తాయి, అందుకోసమని. ఇదిగోండి ఇదిగోండి ఎక్కువ పొడవుగా ఉండొద్దు. ఎక్కువ పొడవుగా ఉంటే దానికి వచ్చే ఆకులు చాలా చిన్నగా వస్తాయి, గుర్తుపెట్టుకోండి. తర్వాత కొంతమంది పుదీనా పెట్టాలి అంటే రూట్స్ ఉన్నవే పెడితే వస్తాయి అనుకుంటే రూట్స్ అవసరం లేదు, నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది కట్ చేశాను కదా, మీకు ఇంత కొమ్మ ఉన్నా చాలు, మనం మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుని దీనికి ఏం రూట్స్ లేవు చూసారా. దాన్ని ఇలా మట్టిలో కుచ్చితే చాలు, మట్టిలో కుచ్చేసి ఇలా ఒత్తేసేయండి, అంతే ఈజీగా వచ్చేస్తుంది. కానీ మనం కుండీలో పెంచుకునేటప్పుడు ఇంకోటి గుర్తుంచుకోవాలి ఏంటంటే, ఇది ఇంకా వేరే మొక్క ఉన్నటువంటి కుండీ కదా, ఇది రూట్స్ ఏం చేస్తాయంటే మొత్తం అంతా నాదే అనేసి మొత్తం పాకిపోతుంది. కొంచెం తీసేసి మళ్ళీ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఫ్రెష్గా పెట్టుకుంటే మంచిగా వస్తుంది, లేదంటే మొత్తం రూట్స్ అంతా స్ప్రెడ్ అయిపోతాయి అనమాట. ఇది దీంట్లో కూడా వానపాములు ఇట్లా ఉంటాయి, చూద్దాము, అలా పక్కన పెట్టేద్దాము. ఎందుకంటే చాలా లోపల వరకు పోతుంది తెలుసా దాని రూట్స్ అయితే. ఇప్పుడు ఇంకా వానలు పడుతున్నాయి కదా, తొందరగా స్ప్రెడ్ అయిపోతుంది. అందుకని మరి బాగా లోపల దాకా పోనీయద్దు, మెయిన్ మొక్కను డ్యామేజ్ చేస్తాయి అనమాట. ఓన్లీ పుదీనా కోసం పెట్టుకున్నదైనా కానీ అప్పుడప్పుడు ఇలా తీసేసి రూట్స్ అన్నీ ఫ్రెష్ చేసేసి మళ్ళీ పెట్టుకోవాలి, అప్పుడు మొక్కలు మంచిగా వస్తాయి. ఇవన్నీ కొన్ని కొన్ని అలా పెట్టేసుకుందాము, మిగిలినవన్నీ తీసేద్దాము. అప్పుడే నీట్గా వస్తే గుర్తుపెట్టుకోండి. బా పుల్లగా వాసన వస్తుంది. అదిగోండి తాటి ముంజలన్నీ వానకేమో అనుకుంటా మనకి మొత్తం పండు వారిపోతాయి కదా, పుల్లగా వాసన వస్తుంది, కళ్ళు వాసనలాగా.
ఇదిగోండి చూసారు ఇంత లోపల దాకా పోయినాయో అవి రూట్స్ అన్ని వేస్ట్ మనకి. అందుకని తీసేసి ఒకసారి పక్కన పెట్టేస్తాను. తర్వాత మనకు అవసరం ఉన్నవి తీసుకుందాము, లేదంటే ఇంక లోపల ఎన్నో దగ్గర ఉంటాయిలేండి. ఇదిగోండి ఇదిగోండి ఎంత ఉన్నాయి రూట్స్. ఇదిగోండి చెప్పగా మొత్తం పాకిపోతుందని దాని సామ్రాజ్యాన్ని విస్తరించుకుంటా పుదీనానైతే. తోటకూర కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి కదా. ఇదిగోండి పుదీనా వేర్లు చూడండి ఒకసారి. అప్పుడు మనకి ఇది ఇక్కడ నేను పెట్టింది ఏంటి కరివేపాకు మొక్క కదా, దాని రూట్స్ని అది డెవలప్ కానివ్వదు, దీని రూట్స్తోనే మొత్తం నింపేస్తుంది. అందుకని అప్పుడప్పుడు అలా తీసేసి పెట్టేస్తే మళ్ళీ ఫ్రెష్గా వస్తుంది. ఇదిగోండి ఇంత లోపల వరకు పోయినాయి చూడండి. అది లోపల దాకా పోదు, పైననే మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోతా అనమాట. అక్కడ తీసేస్తే అయిపోతుంది. ఒకవేళ మనకి ఇట్లాంటి వచ్చిన రూట్స్ ఉన్నాయనుకోండి, ఈ రూట్స్ పెట్టేసుకున్న మనం ఎక్కడైనా ఈజీగా వస్తుంది. రూట్స్ లేకపోయినా ఏం కాదు, గుర్తుపెట్టుకుని. శామగడ్డను కూడా పెరగనియట్లేదు అది. ఇంకోండి ఎంత లోతు దాక్కున్నాయో చూసారా. అందుకని అప్పుడప్పుడు అలా తీసేసేయాలి. మన డ్రాగన్ మొక్కలు కూడా చాలా ఉన్నాయి, అసలు ఇవి ఎట్లా తీయాలో నాకు అర్థమవుతలేదు. ఈ మొక్కలను తీయగలిగాను, డ్రాగన్ మొక్కలు తీయగలుగుతానో తీయలేను. ఇవన్నీ శామగడ్డలు చూడండి బుజ్జి బుజ్జిగా. అసలు ఈసారి అయితే శామగడ్డలు శామ ఆకులు కూడా తెంపుకోలేదు మనం. ఇంకోటి ప్రతిసారి మన మొక్కను ఒక టూ ఇంచెస్ వరకు మట్టిని కొంచెం డిస్టర్బ్ చేసేసి మళ్ళీ ఫ్రీగా చేసేసుకోవాలి. ఇదిగో చామ దుంపలు పెట్టేసుకుందాము. నాకైతే చామ దుంపల కోసం అని పెట్టిన ఆ యొక్క ఆకులు మిద్దె తోటలు మంచిగా అనిపిస్తాయని పెట్టేస్తాను. దాంతోపాటు చామ దుంపలు మనకు ఆరోగ్యం కూడా మంచిది కావాలంటే తినొచ్చు. చామ దుంపలతో కర్రీ చేసుకుంటారు, పొట్లాలు చేసుకుంటారు, రకరకాలుగా చేసుకుంటారు. నేను కూడా పొట్లాలు ఒకప్పుడు చేశాను, ఈ మధ్యలో మానేశాను, కానీ పొట్లాలు కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి వీటిని ఇలా పెట్టేసుకుందాము, వచ్చేస్తుంది. రూట్స్ లేకుండా ఏం కాదు గుర్తుపెట్టుకుని. అక్క ఇప్పటిదాకా రూట్స్ లేకుండా వస్తాయన్నారు, మళ్ళీ ఇప్పుడు రూట్స్ పెట్టి చూపిస్తున్నా అనుకోకండి. ఇది కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది రూట్స్ ఏం లేదు కదా, ఇలా పెట్టేసి నొక్కేసేయండి. నేనైతే మార్కెట్ నుంచి తీసుకొచ్చిన పుదీనా ఉంటుంది కదా, దాన్నే పెట్టేస్తాను. ఇంత పెద్దది పెట్టినా అంత వేస్ట్, ఆ ఫ్రెష్గా ఉన్న ఆ బుజ్జి ఆకులు పెట్టేసి మంచిగా వస్తాయి. ఇదిగోండి ఇంకా తోటకూరలు ఇదిగోండి ఇంకా మస్తుగానే ఉన్నట్టే దీంట్లో. ఇదిగోండి పీకినా కొద్దీ వస్తున్నాయి చూసారా. దీంట్లో రూట్స్ ఎక్కడో దగ్గర ఉంటాయి, వాటికే మంచిగా వస్తాయి. తోటకూర చూడండి నేను చూపిస్తాను దీని యొక్క రూట్స్. ఇంకోండి ఎంత దొడ్డుగా అయిపోయింది. అందుకే మనము ఆకుకూరలు ఒక రెండు సార్లు రెండు క్రాప్ల వరకు మాత్రమే ఉంచుకోవాలి. మూడో క్రాప్ వచ్చేసరికి తీసేసేయాలి, అప్పుడు మనకి ఫ్రెష్గా వస్తాయి. లేదంటే అంత హెల్తీగా రాదు, ఎక్కువ రాదు, క్వాంటిటీ కూడా ఎక్కువ రాదన్నమాట. చూసారా వానపాములు మంచిగా ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ తీసేద్దాం, ఇంకా అవసరం లేదు మనకి. లోపల అక్కడొకటి అక్కడొకటి ఉంటుంది పుదీనా, అదే మస్తు అవుతుంది.
వాటికి దాంట్లో వానపాములు కనిపించాయా ఏంటి? ఆ బాక్స్లో అన్ని వానపాములు వేసి పెట్టేసుకున్నా నేను. పక్షులకి వానపాములు అంటే చాలా పిచ్చి, మంచిగా తినేస్తాయి వానపాములని. ఇంకోటి మట్టిని ఇలా చెట్టు వరకు మంచిగా అదిమి పెట్టేసుకుందాము. ఇదిగోండి ఇవన్నీ తీసేద్దాం ఇరికెళ్ళి. ఇదిగోండి కొత్తగా మనము ఎప్పుడు కూడా వాటర్లో కిచెన్ వేస్ట్ వాటర్ వేస్తూ ఉంటాం కదా, దాంట్లో అదిగోండి వానపాములు తినడానికి వచ్చినాడు. ఎందుకంటే మనకి వానపాములు చాలా అవసరం. ఇదిగోండి వానపాములు దానికి కనిపించినాయి చూడండి, వానపాములు ఎన్ని ఉన్నాయో. నేను యాక్చువల్గా దీంట్లో వానపాములు నిన్న వర్షం పడిన వానపాముల్ని దాంట్లో స్టోర్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇలా క్యాప్ పెట్టేసుకుందాము. యాక్చువల్ నిన్న కూడా నేను క్యాప్ పెట్టేశాను, ఎందుకు అంటే వాన బాగా వచ్చినప్పుడు కూడా ఒకవేళ ఫ్లోర్ పైన ఉంటే వాటర్ అలా పోయేసి వానపాములు చచ్చిపోతాయి అనేసి. ఎందుకంటే పుదీనా అయితే ఇలా తెంపేసుకున్నాను కదా, ఇక చూడండి ఇంకెంత మంచిగా ఉందా పుదీనా. ఇలా ఒక్క వర్షం పడితే మంచిగా వస్తుంది తెలుసా. నల్లేరు కూడా చూడండి ఎంత ముద్దుగా వస్తుందో మంచిగా. ఇదిగో చెప్పాను కదా ఇంతకుముందు మీకు డ్రాగన్ మొక్కలు చూడండి ఎంత ఉందో పుదీనా. ఇలా ఒక పెద్ద వనంలాగా ఉంటుంది. అందుకే అన్ని కుండీలకి వెళ్ళి తీసేసి పుదీనాని నేను ఏం చేద్దాం అనుకున్నా అంటే వాటర్ బాటిల్స్లో నేను మొక్కలు పెట్టుకుంటాను కదా, అక్కడ పుదీనా కూడా పెట్టేసుకుందాం అనేది. ఇదిగోండి మస్క్ మిలాన్. ఇదిగోండి ఇప్పుడైతే మనం తెంపుకుంది పుదీనా తెంపాను, పచ్చిమిర్చి తెంపాను, దొండకాయలు తెంపాను. ఇంకా దొండకాయలు ఉన్నాయి, నేను ఒక్క చెట్టు తెంపాను. అక్కడికి వెళ్ళగానే నాకు పచ్చిమిర్చి. ఇదిగోండి దొండ మొక్క ఇప్పుడు కాయలు కొంచెం తగ్గిపోయింది కదా, దానికి కారణం ఏంటంటే ఈ యొక్క కొమ్మ కత్తిరింపు లేకపోవడం. ఎడ్జెస్ని కట్ చేయాలి, అందుకే సీజర్స్ తీసుకొచ్చాను. ఈ యొక్క ఎడ్జెస్ని కట్ చేద్దాం, సీజర్స్ ఎన్నో పెట్టినా. నేను పుదీనా దీనికోసం వచ్చేసి ఏమేమో పని చేస్తున్నా. ఇదిగోండి ఇది కూడా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ వచ్చేది ఫ్రెష్గా వస్తుంది ఉల్లి పొరక. దాంతోపాటు ఏంటంటే కింద ఉన్నటువంటి ఆ యొక్క దుంప కూడా మంచిగా వస్తుంది చూడండి, టమాటా నార మంచిగా వస్తుంది. మనకు ఒక వర్షం పడినాక వారం పది రోజుల వరకు భూమిలో ఉన్న ప్రతి విత్తనం కూడా బయటకు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి ఇలా అన్నీ కట్ చేసుకుంటే మంచిగా వచ్చేస్తుంది. దీంట్లో మనకి ఎండిపోయిన కొమ్మలు ఉన్నాయి కదా, అవి తీసేసి మళ్ళీ కుండీల్లో వేసేసుకుందాం అనుకోండి, డికంపోజ్ అయిపోతుంది. ఇదిగోండి నేలుసిరి. నా వాయిస్ నేను అసలు మైక్ తెచ్చుకునేది ఉండే, మైక్ తెచ్చుకుందాం అనుకున్నాను, వెయిట్ ఎక్కువైతుంది తెచ్చుకోలేదు. ఇదిగోండి ఇలా అంతా తెంపేసి దీనికి ఉన్నటువంటి ఈ యొక్క ఎండిపోయిన ఆకులు చూడండి, ఇవి కిచెన్ కంపోస్ట్ బిన్లో వేసేసుకుందాము. ప్రతి కుండలో కిచెన్ కంపోస్ట్ బిన్ పెట్టుకున్నాం కదా అలా. ఇదిగోండి ఇలా అంతా తీసేసుకొని దానికి ఉన్నది కూడా తెంపేద్దాము, తెంపేసి పెట్టేసుకుందాము. ఇదిగోండి మొన్న మనం తెంపుకున్నటువంటి గోరింటాకు చూడండి ఎంత మంచిగా వచ్చిందో, లేత చిగుర్లు.
ఇప్పుడు కొన్ని కుండీలు ఉన్నాయన్నమాట, వాటిలో మనం మొక్కలు పెట్టుకోవాలి. మొక్కలు పెట్టేసుకుందాము. ఏంటంటే మనకి ఆకుకూరలు లేవన్నమాట. ఆకుకూరలు రావాలి అంటే ఇదిగోండి ఈ బాస్కెట్లో ఆకుకూరలు చేసుకోవాలి. అక్కడ ఒక బాస్కెట్ ఉంది, అక్కడ ఇంకొక బాస్కెట్ ఉంది. ఈ మూడు బాస్కెట్లను అయితే ఆకుకూరలు అయితే పెట్టుకుందాం అనుకున్నాను. అందుకని కొంచెం మొక్కలు ఏమైనా అవసరం లేని ఉంటే తీసేసి ఈ ఉల్లి పొరక తీసేసామనుకోండి, కిందికి వెళ్ళి మంచిగా వస్తాయి నెక్స్ట్ వచ్చేది. దాంతోపాటు అటు సైడ్ ఖాళీ ఉంటుంది కదా, అక్కడ పెట్టేసుకుందాము. ఇవి ఇట్లా ఉంటే కూడా ఎండిపోతాయి, వేస్ట్ అయిపోతాయి, మనము తినలేము, అవి వేస్ట్. ఉల్లి పొరక ఆరోగ్యం చాలా మంచిది. మనం బయట కొనుక్కునే దానికంటే ఇలా ఒకటి మన ఇంట్లో ఏదైనా ఖరాబైన ఉల్లిగడ్డ ఉందనుకోండి, లేదంటే ఫ్రెష్ ఉల్లిగడ్డ రెండు మూడు ఉల్లిగడ్డలు పెట్టుకున్నాం అనుకోండి, మంచిగా వస్తుంది. మనం పైన కట్ చేస్తున్న కొద్దీ మళ్ళీ వస్తుంది, కట్ చేసిన కొద్దీ మళ్ళీ వస్తుంది. ఇంకా చూసారా లోపల దుంప తయారవుతూ ఉంటుంది. ఎక్కడైనా మనకు పూత వచ్చింది అనుకోండి, అక్కడ చూపిస్తాను చూడండి, మనకు ఉల్లిపూత ఉందని ఉల్లిపూత అంటే దానికి సీడ్స్ వస్తాయి. ఇదిగోండి ఇలా ఎండిపోయిన తర్వాత సీడ్స్ వస్తాయి. ఆ సీడ్స్ని వేస్తే మళ్ళీ వస్తూ ఉంటాయి అనమాట. ఇవన్నీ అట్లా వచ్చినాయి అనమాట. ఇంకా ఇప్పుడు వర్షం పడిన తర్వాత దీంట్లో కూడా చాలా నారు వస్తుంది, అవి మళ్ళీ పెట్టుకోవచ్చు. అక్కడ మీకు ఉల్లి పువ్వు చూపించాను కదా, ఇక్కడ చూడండి దొండ పువ్వు, దొండ పువ్వు కూడా మంచిగా అనిపిస్తుంది.